దీపావళి హిందువుల చైతన్యానికి సంకేతం. అలాంటి రోజున తెలంగాణలోని రాజన్న సిరిసిల్లాలోని నాగారం గ్రామంలో కాషాయ జెండాలను అక్కడి అధికారులు లాగి పారేశారు. ఇదంతా కూడా అక్కడి గ్రామ పంచాయతీ కార్యదర్శి మహ్మద్ అఫ్సానా ఆదేశాల ప్రకారమే జరిగినట్టు తెలుస్తోంది. హిందువుల సాంస్కృతిక ఉనికిని దెబ్బతీసే విధంగా మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొట్టేలా ఈ మహిళా అధికారి ప్రవర్తించిందని గ్రామస్తులంతా ఉడికిపోతున్నారు. ఇది ఎంత మాత్రము క్షమించరాని నేరమని మండిపడుతున్నారు. అందరూ దీపావళి పర్వదినం జరుపుకుంటున్న సమయంలోనే పరమ పవిత్రమైన కాషాయ ధ్వజాన్ని లాగిపారేయడం కలకలం రేపింది. మహమ్మద్ అఫ్సానాను వెంటనే విధుల్లో నుంచి తొలగించి ఆమెపై కఠినమైన చర్యలు తీసుకోవాలని గ్రామంలోని హిందువులు ముక్త కంఠంతో డిమాండ్ చేస్తున్నారు. అచ్చు ఇలాంటి ఘటనే దసరా నవరాత్రుల సమయంలో బతుకమ్మ సంబరాల్లో ఆదిలాబాద్ జిల్లాలో కూడా జరిగింది. అక్కడి జందాపూర్ గ్రామంలో బతుకమ్మ ఘాట్ పైనే అక్కడ పంచాయతీ కార్యదర్శి సుల్తానా బేగం తన కారును ఎక్కించేశారు. అంతేకాకుండా అత్యంత దురుసుగా హేళనగా మాట్లాడారు. తెలంగాణ పల్లెల్లో బతుకమ్మ అంటే తమ అస్తిత్వంగా భావిస్తారు. అలాంటి బతుకమ్మ గద్దెపై నుంచి తన కారును తీసుకెళ్లి సుల్తానా బేగం దానిని ధ్వంసం చేసింది.